Hello people, మేమైతే హైదరాబాద్ వచ్చినాం కదా. సో ట్యాంక్ బండ్ చూడాలనిపించింది, అందుకని ట్యాంక్ బండ్ అయితే వచ్చినాం. ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చినాం, ఇది థర్డ్ టైము. సో ఇక్కడ సెక్రటేరియట్ అవ్వడం వల్ల Lumbini Park కొంచెం ముందలంతా తీసేసి లోపలికి చేసిర్రు. సో లోపలికి అయితే వెళ్ళిపోయి టికెట్ దగ్గరికి వెళ్ళి టికెట్ అయితే తీసుకున్నాం. ఆ ట్వంటీ రూపీస్ అని చెప్పారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదో లేజర్ షో జరుగుతుంది అంటే చూద్దాం అనిపించి వెళ్ళినాం అనమాట. అది కూడా ఎయిటీ రూపీస్ టికెట్ అన్నారు లోపలికి వెళ్ళిన తర్వాత. సో టికెట్ అయితే తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళినాం. మేమైతే కొంచెం ఎర్లీగా రావడం వల్ల ఇంకా వెయిట్ చేసినాం అనమాట. చాలామంది జనాలు అయితే వచ్చారు. అదే సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా స్టార్ట్ అవుతుంది అంటే మేము సిక్స్ థర్టీకే వెళ్ళి కూర్చున్నాం. సో చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత షో అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక్కడైతే వాటర్ ఫౌంటైన్స్లో నుంచి లేజర్ కిరణాలు లాంటివి వచ్చి మనకు షో అయితే చూపిస్తున్నాయి అనమాట. అంటే ఏ వరల్డ్ ఎట్లా ఏర్పడింది, అట్లనే తర్వాత కొంచెం ఇండియా గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత మనకు హైదరాబాద్ అనేది ఎట్లా సృష్టించబడింది, ఎట్లా క్రియేట్ అయింది అనేది మనకు కొంచెం కథలాగా చెప్పుకుంటూ చూపిస్తారనమాట. మధ్య మధ్యలో సాంగ్స్ పెడతారు, కొంచెం ఇంట్రెస్టింగ్గా బాగా అనిపించింది. సో మొత్తానికి షో అయితే అయిపోయింది. సో యాక్చువల్గా మేము Boating వెళ్ళాలని అయితే వచ్చినాం కదా. సో యూటర్న్ తీసుకొని లేజర్ షోకి అయితే వెళ్ళినాము. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా నైన్ వరకు ఉంటుంది Boating అని చెప్తే ఇంకా వెళ్ళినాం. ఇంకా టికెట్ అయితే ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అన్నారు, పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. మేము సో బోట్లో చాలామంది అప్పటికే వచ్చి కూర్చున్నారనమాట. మేము అనుకున్నాం లేట్ అయిపోయింది కదా ఎవరు ఉండరేమో అనుకున్నాం, కాకపోతే చాలామంది వచ్చారు. సో చాలా బాగా అనిపించింది.
మొత్తానికైతే బోటు దిగేసి అందరు Buddha డి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు. సో నన్ను Buddha ని కలిపి ఒకటేసారి వీడియో తీయవంటే అదైతే క్యాప్చర్ అవుతలేదని చెప్తుండు మా ఆయన. చాలా బాగా అనిపించింది కదా, లైటింగ్ సూపర్ ఉంది. సో ఇంకా వాళ్ళు ఒక టెన్ మినిట్సే టైం ఇచ్చారు, ఎక్కువ టైం అయితే ఇవ్వలేరు. ఇంకా మా ఆయన నేను ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకున్నాం. సో నైట్లో అయితే నాకు కొంచెం మంచిగా అనిపించింది. సో మీకు ఎంతమందికి అట్లా Boating వెళ్ళడం ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి. ఇప్పటివరకు ఎవరన్నా Buddha డి దగ్గరికి వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒక్కసారన్నా విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మస్తు నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.